ప్రక్రియ పరిశీలిస్తే 2.5 లక్ష పైచిలుకు మెజార్టీతో గెలుస్తుంది పార్లమెంట్ నుంచి. 7 అసెంబ్లీ నియోజకవర్గాలు మంచి మెజారిటీతో గెలబోతున్నాయి. అనకాపల్లి అసెంబ్లీ అయితే 50,000, పెందుర్తి 50,000, యలమంచిలి 45,000, మాడుగుల, నర్సీపట్నం, చోడవరం 30,000 పైచిలుకు మెజారిటీ. పోస్టల్ బ్యాలెట్లు సెగ్రిగేషన్లోనే ఉన్నాయి. కొంతమంది హైదరాబాద్లో కూర్చొని మేధావులంతా, మరి వాళ్ళు ఉన్నారో లేదో ఇక్కడ లేరు, వాళ్ళు లేరు. మీ ద్వారా వాళ్ళకి తెలుసుకోమనండి. ఆ మేధావులు పోస్టల్ బ్యాలెట్ల మెజార్టీ అంట. అయ్యా మూర్ఖులారా, ఇంతవరకు పోస్టల్ బ్యాలెట్ సెగ్రిగేషన్ ఉన్నాయి, కాలేదు. ఇంకన్నా మార్చుకోండి. ఎందుకు? ఒకవేళ అభిమానం ఉండొచ్చు, మేము కూడా పేర్లు చెప్పి మాట్లాడే సంస్కారం మాకుంది. పేర్లు చెప్పి మాట్లాడలేదు, వాళ్ళు తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూపించారు. నేను పోలింగ్ రోజు చెప్పా కదా, కసి, కోపం, బాధ, ఇవన్నీ మూడు నూరి పోసి గుద్దుతారని చెప్పానా? గుద్దారా?
అంటే అది ఎండింగ్ చెప్పాలి సార్.
పేపర్ ఉంది దాంట్లో. నీ కంగారు అన్నా.
బ్యాలెట్ పేపర్ అనుకుంటా. అది ఎండ్ చెప్పాలి అందుకు.
అందరికీ Media వాళ్ళకి స్వీట్స్ ఇచ్చేసాయి.
sir, thank you sir. వర్మ గారు, వర్మ గారు ఒకసారి.
ఓకే, పేపర్ కాకుండా.